మహావిష్ణు గెటప్ చూశాక పెద్ద అయిన తర్వాత పెద్ద విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో గొట్ల చావుట్లో పుట్టిన నేను మళ్ళీ ఈ జనరేషన్లో ఈ క్యారెక్టర్లు వేసే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ చిన్న ఒకళ్ళిద్దరు నాకు ఎస్ఎంఎస్లు అమెరికా నుంచి ఫోన్ కూడా చేశావరే పెద్దఐళ్ళ ఉన్నావురా అని అది నాకు బ్లెస్సింగ్స్గా తీసుకుంటూ రామరారులా ఉండటం అంటే ఇటు నాడేజ్ ఒక్కటి ఈ జనరేషన్లో నాకు ఆ క్యారెక్టర్లు వేసే అవకాశం ఈ కథ ద్వారా రావటం ఈ కథలో ఇది ముందే చెప్పం మీకు దేవుడా దేవుడు ఎందుకు చంపుతాడు దేవుడు ఇవన్నీ మీరు రేపు చూడండి మీరు ఎట్లాగో ఇప్పుడు ఇది పెద్ద కష్టమేం కాదు మీరు థియేటర్లకి వెయ్యి రూపాయలు పెట్టి ఏం కొనుక్కుని టికెట్ వెళ్ళక్కల్లా మీరు ఇంట్లోనే హ్యాపీగా వేసుకుని హాట్ స్టార్ థ్యాంక్ టు థ్యాంక్స్ టు హాట్ స్టార్ చెప్పేస్తున్న మాస్టర్ ఏమనుకోద్దు అంటే చెప్పేయాలి కడుపు కడుపుమంటే మనం చెప్పాలి కదా సో సినిమా ఇంటికి వచ్చేసింది మరి ఇంత గెటప్స్తో ఈ గెటప్స్ మేము ఎందుకు వేయవలసి వచ్చింది అసలు దేవుడు చంపటం అనేది ఇప్పటిది కాదు దేవుడు చంపడం ఎవడో రావణాసుడు అంటాడు లేకపోతే ఏ రాక్షసుడు మితిమీరినా వాణ్ణి చంపడానికి దేవుడు రావాల్సిందే ఇది మనందరికీ తెలిసిన కథ పిల్లలైతే కనుక మీరు తెలుసుకోబోయే కథ దేవుడు వచ్చి చంపటం ఇందులో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఒక సినిమా తీసి డెఫినెట్గా ఇది చూసిన తర్వాత మీరు ఇది సినిమా ఏం థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయాలో మీకు అని తిడతారు గ్యారంటీ అది కొంతమంది కానీ ఇంటికి వచ్చేసింది కాబట్టి మీరు అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు మీరు మొత్తం అందరూ ఇంటికాడ చూసే అవకాశాన్ని కలిగించిన మా పీపుల్ మీడియా ద గ్రేట్ వాళ్ళకున్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది ఇవి చూస్తే అసలు మా కంపెనీకి ఉన్న టేస్ట్ ఏంటో మీకు తెలిసిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా ఇలాంటి ఇంకెన్నో అద్భుతాలు నువ్వు ఇదే టేస్ట్ తోటి నీకున్న టేస్ట్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా ఇలాంటి అద్భుతాలు ఇంకెన్నో చేయాలని ఇది చేసినప్పుడు నిజంగా వచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నామా లేదా మ్యాగీ దీన్ని ఎంత అద్భుతంగా తీసాడా లేదా వీళ్ళందరూ ఎలా నాతో నా యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా వారు వాళ్ళు నాకున్న అదృష్టం ఏంటంటే మా శ్రీరామ్తో సహా కూడా చేసేటప్పుడు వర్క్ చేసేటప్పుడు నాకు అది ఒక గొప్ప గౌరవం దొరికింది ఈ సినిమాలో వాళ్ళకి నేను థ్యాంక్స్ చెప్పాలి హృదయం హృదయపూర్వకమైన థ్యాంక్స్ చెప్పాలి ఎందుకనంటే వాళ్ళు చేసేటప్పుడు నాకున్న సీనియారిటీ అంటే వాళ్ళకంటే కొంచెం ఎక్కువ కాలం పనిచేశాను కదా నేను నలభై ఐదు సంవత్సరాలు నేను పనిచేశాను అని అంటే మాస్టర్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా మరి ముఖ్యంగా మా డిఓపి ఆయన మాకు మెస్పరైజ్ చేశారు మమ్మల్ని మ్యాజిక్ చేశాడు మేము చూస్తుంటే ఇలా అనిపించేది కాదు కానీ షార్ట్ అదృష్టం ఏంటంటే మా అప్పుడు మా నేను హీరోగా యాక్ట్ చేసినప్పుడు లేదు ఇప్పుడు మానిటర్లు కదా తీగానే వెళ్ళి చూడటం వెంటనే అది బోరింగ్ అది వేరే విషయం బట్ తీగనే మెస్ థ్యాంక్ యూ సార్ విజయ్ థ్యాంక్ యూ సో మచ్ ఇది అంటే కొంచెం ఎక్కువ మాట్లాడిందేమో ఇవాళ అయినా హండ్రెడ్ పర్సెంట్ నేను గుండె మీద చేసుకుని నలభై ఎనిమిది సంవత్సరాలు ఇంకా బాగా పనిచేస్తాను ఇంకా చాలా కాలం పనిచేస్తాను మీరు భరించాలి నన్ను తప్పదు నే ఇలాంటి క్యారెక్టర్లు రాసేస్తుంటే మరి ఏం చేస్తామండి ఇది చూశాక నన్ను మీరు డెఫినెట్గా మీ మనసులో మా రచయిత చెప్పినట్టుగా నేను కొంతకాలం మనసులో ఉండిపోతాను అది అది వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మ్యూజిక్ వారికి కానీ వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి వాళ్ళు హరికథలో జరిగిన సంథింగ్ స్పెషల్ ఏంటంటే శ్రీరామ్తో సహా అందరూ కూడా అందరూ వీళ్ళందరూ కూడా యాక్ట్ చేసిన వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్లో వాళ్ళు ఈ కథని ఈ ఈ ఈ పర్టికులర్గా ఈ తీసిన ఈ వెబ్ సిరీస్ని ప్రేమించి చేశారు దే లవ్డ్ ఇట్ వాళ్ళు ఎంత ప్రేమించి చేశారో ఇక మా ఎంఎస్ నారాయణ కూతురు ఏమైనా నీ సంగతి చెప్పలేదనుకున్నా సంపెత్త నేను మీ నానే మోసం చేసిపోయాడు మమ్మల్ని కూర్చోదు పాప మా పిల్ల ఇదంతా ప్రాజెక్ట్ని దగ్గరుండి అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చేసింది ఆల్ ద బెస్ట్ యూ జీవితంలో నువ్వు ఎంతో ముందుకు వెళ్ళాలి ఇంకా ఎన్నో గొప్ప విషయాలు చేయాలి ఎందుకంటే మా మా విషయాలాంటి వాళ్ళు ఒక బాధ్యత ఇచ్చారు అంటే డెఫినెట్గా మీరు అందరు చేశాను ఆల్ ద బెస్ట్ కూర్చో ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నటువంటి ఇవాళ హరికథ అనే ఈ మీరు నమ్మలేదు మీరు అది చూస్తే మాత్రం అరే అని అనపకపోతే మాత్రం ఇంకెప్పుడు నేను మైకులో మీ ముందు మాట్లాడను అని మాట చెప్తాను ఇవాళ హరికథ రాజేంద్ర ప్రసాద్ అనే ఒక నటుడి జీవితంలో ఒక అదృష్టం ఇది నాకు నా కోసం రాయటం కానీ నాకు రావటం కానీ అవకాశం రావటం నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను మీరు చూసే ముందే చెప్తున్నాను నేను నేనే ఎంతో అదృష్టంగా ఫీల్ అయ్యాను ఎందుకు ఫీల్ అయ్యాను అనే విషయాన్ని మీరు చూడండి చూసి నిజమేనండి మీరు చెప్పింది నిజమే అన్న రోజున నిజంగా నాకు గొప్ప సాటిస్ఫాక్షన్ ఉంటుంది హరికథ నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను తప్పకుండా చూడండి ఇంట్లోనే కాబట్టి తప్పకుండా చూడండి చూసి మీ మీ అభిప్రాయాలను మాకు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరికథ సంభవామి యుగే యుగే ప్రతి యుగంలోనూ జరుగుతుంది కానీ కలియుగంలో వచ్చే ఒక అద్భుతమైన వెబ్ సిరీస్ హరికథ ఒక్కటే అని మరొకసారి మనం చేస్తూ